సంగం జాగర్లమూడి సంగమేశ్వరాలయం దర్శించుకుందాం. ఇదిగోండి, ఇది సంగమేశ్వరాలయం. తెనాలి వెళ్ళేటప్పుడు సంగం జాగర్లమూడి దగ్గర బస్సు వెళ్ళే రూట్లో నుంచి కొంచెం లెఫ్ట్కి తిరిగితే కాలువ కట్ట మీద నుంచి అలా వెళ్ళొచ్చు. కాలువ కట్ట మీద కూడా తారు రోడ్డు వేసే ఉంటుంది చక్కగా. ఇలా కాలువ వెంపడే మనం వస్తే ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. చాలా పురాతన దేవాలయం. చూడండి ఎంత చక్కగా ఉందో. ఒకే ఆవరణలో నాలుగైదు దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి దేవాలయానికి కూడా ధ్వజస్తంభం సపరేట్ సపరేట్గా ఉంది. అలాగే ఇక్కడ పుట్ట ఒకటి ఉంది, మరియు ఈ గోశాల కూడా ఉందండి. చక్కగా మనం గుంటూరు నగరానికి అతి దగ్గరగా ఉంటుంది ఈ క్షేత్రం. చాలా బాగుంటుంది. నేను కార్తీక మాసం వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఇలాంటి విశాలమైన దేవాలయాలు మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువనే చెప్పచ్చు పురాతన దేవాలయాల్లో. ఈ మధ్య కొన్ని కడుతున్నారు కానండి, అక్కడక్కడ పురాతన దేవాలయాల్లో మాత్రం ఇంత విశాలంగా, ఇంత ప్రాంగణంలో ఇన్ని సౌకర్యాలతోటి నాకైతే పెద్దగా కనిపించలేదు. ఇక్కడ మనకి గదులు అవి కూడా సౌకర్యం ఏర్పాటు చేశారు. ఏదన్నా ఇక్కడ ఉండాలి అనుకుంటే, ఏదైనా ఉత్సవాలు జరిగేటప్పుడైనా చేసేటప్పుడైనా సరే, మనం ఏదైనా మొక్కుబళ్ళు తీర్చుకోవడానికైనా, పొంగళ్ళు అవి చేసుకోవటానికైనా, దేనికైనా పనికొచ్చేటట్టుగా ఒకే ప్రాంగణంలో వినాయకుడు దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, ఇట్లా నాలుగైదు దేవాలయాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అన్ని వివరాలు ఎందుకు చెప్పదలుచుకోలేదంటే మీరు చూడాలి ఏమేమి ఉన్నాయి అనే ఇంట్రెస్ట్ కోసమైనా సరే మీరు ఇక్కడికి రావాలని నా కోరిక. చాలా బాగుందండి అసలు. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మికమనే కాదు, మనసుకు ఆహ్లాదం కలిగించే ప్రదేశం అన్నమాట ఇది. ఇలాంటి ప్రదేశానికి మనం సండే స్పాట్ లాగా రావటానికి కూడా అనుకూలంగా ఉండే ప్రదేశం ఇది. కనుక తప్పకుండా అందరూ దర్శించుకోండి. గుంటూరుకి అతి చేరువలోనే ఉంది ఇది. గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో సంగం జాగర్లమూడి దగ్గర కాలువ కట్ట మీద నుంచి అలా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉంటుందో లేదో అలా వెళ్తే వచ్చేస్తుంది ఈ దేవాలయం. చాలా చక్కగా ఉంటుంది. స్విమ్మింగ్ అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా అక్కడ కాలువలో స్విమ్మింగ్ కూడా చేసుకోవచ్చు.
చూసారా, ఇది సత్రాలాగా గదుల్లాగా కట్టించారు ఇక్కడ. చాలా బాగుందండి అసలు ఇది. అసలు ఎంత విశాలం అంటే ఎంత చక్కటి ప్లేసు అంత చక్కటి ప్లేస్ అనమాట. తప్పనిసరిగా దర్శించుకోండి. ఆహ్లాదంగా ఆనందంగా గడిపి మీ పిల్లలకు కూడా ఎంజాయ్ చేసే చక్కటి ప్రదేశం అన్నమాట ఇది.